దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. ప్రియమైనటువంటి వారలారా, మరి ఈరోజు మనం యోనాను గురించి కొన్ని విషయాలను ధ్యానం చేద్దాం. ఎందుకంటే యోనా మనందరికీ కూడా సుపరిచితుడే. యోనా అనగా గువ్వ లేక పావురము అని ఒక అర్థం వస్తుంది దేవుని బిడ్డలారా. యోనా నినివే పట్టణానికి వెళ్ళడానికి, దేవుని మాటలకు అవిధేయత చూపడానికి గల కారణం ఏంటంటే, యోనాకి దేశభక్తి చాలా ఎక్కువ. ఇజ్రాయేలుపై వాళ్ళు ఒకవేళ తిరుగుబడతారేమోనన్నటువంటి ఒక ఆలోచనతో యోనా మరి నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషుకు వెళ్ళినటువంటి అనుభవాన్ని మనం చూడగలుగుతూ ఉంటాం. అయితే దేవుని బిడ్డలారా, మరి యోనా మరి ఎంత ఇదంటే చూడండి, మనం ఒకసారి మన తర్షీష్కి వెళ్తే అయితే ఒకటో యోనా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు, అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవుగతి వచ్చింది. కాబట్టి నావికులు భయపడి ప్రతి వాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకర చేయుటకై అందులోని సరుకులను సముద్రంలో పారవేశాను. అప్పటికి యోనా ఓడ దిగువ భాగమునకు పోయి పండుకుని గాఢ నిద్రపోయెను. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చి ఉన్నది? లేచి నీ దేవుణ్ణి ప్రార్థించుము, మన చావకుండునట్లు ఆయన మనల్ని కనికరించునేమో అని. చూసారు దేవుని బిడ్డలారా, మరి అంటే ఒక ప్రమాదం వచ్చినప్పుడు ప్రమాదం అంచుల్లోకి మనం వెళుతున్నాం అన్నటువంటి మరి ఆ యొక్క స్పృహ లేకుండా దేవుని సన్నిధిలో నుండి పారిపోయి దేవునిలో దాక్కున్నటువంటి అనుభవం మరి యోనా జీవితంలో కనబడతా ఉంది. అట్లాగే పాపం చేసినప్పుడు యోనానే కాదు, మరి తినొద్దన్న పండు తిన్నప్పుడు ఆ యొక్క ఆదాము హవ్వలు కూడా నీ స్వరము వినినప్పుడు నేను దిగంబరి నుంటిని అని అనుకున్నాను గనక మీకు భయపడి నేను దాగుకున్నాను అనే మాటను వాళ్ళు కూడా ఉపయోగించడం మనం చూస్తూ ఉంటాం దేవుని బిడ్డలారా. అలాగే ఈయన కూడా ఓడ అడుగు భాగానికి వెళ్ళిపోయి తర్షీషు కేవు తీసుకుని ఓడ అడుగు భాగానికి వెళ్ళిపోయి ఏం చేస్తా ఉన్నాడు? మరి నిద్రపోతా ఉన్నాడు దేవుడు. యోనా దేవుని సన్నిధి నుండి పారిపోవడానికి గల కారణం యోనా యొక్క ఆలోచన దేవుని బిడ్డలారా. నినివే పట్టణస్తులు నా మాట వింటారా? వాళ్ళు దుర్మార్గులు కదా అనేటువంటి ఒక ఆలోచన ఏం చేస్తుందంటే మనుషులను క్షీణింపజేస్తాయి. ఆలోచన ఏం చేస్తుందంటే దేవునికి దూరం అయ్యేటట్లుగా ఆలోచన చేస్తుంది దేవుని బిడ్డలారా. మరి హెబ్రీలకు చురుకుదనం అనేటువంటి ఒక మంచి లక్షణం ఉంది. ఆ లక్షణంను చెడ్డదానికి ఉపయోగించుకోకుండా మనం జీవించాలి. ఎందుకంటే దేవుని బిడ్డలు చురుకైన వారు. ఆ చురుకుదనాన్ని ఇప్పుడు చాలా మంది దేవుని బిడ్డలు అనుకున్న వారు పడిపోయి మరి మరి ఆ యొక్క లోకంలో ఆ చురుకుదనాన్ని ఉపయోగిస్తున్నారు. దేవుడిచ్చిన లక్షణాన్ని చెడుగా వాడుకుంటున్నారు. ఎందుకంటే వారి యొక్క ఆలోచనలు దేవుని చిత్తానుసారంగా లేకపోవడం, వాళ్ళ యొక్క ఆలోచనలు వారిని వారి జీవితాన్ని అదుపులో లేకుండా ఉంచడం అనేది మనం చూస్తా ఉన్నాం. ఈ యొక్క యోనా ఆలోచన దేవుడి మాట వినంగానే యోనా ఆలోచన తనని హింస పెడతా ఉంది దేవుని బిడ్డలారా. నిన్ను హింస పెడుతుంది ఆలోచన. అలా చేయాలా, ఇలా చేయాలా, ఇటుండాలా, అటుండాలా అని ఆ ఆలోచనతో నీలో నువ్వే మదనపడి హింస పడిపోతూ ఉంటావు. యోనా పరిస్థితి కూడా అలాగే ఉంది. తర్షీష్‌కెళ్ళాలా, నినివేకెళ్ళాలా, లేదు లేదు నేను తర్షీష్‌కే వెళ్తానని నా యొక్క ఓడ ఎక్కినట్లుగా, మరి వెళ్ళినట్లుగా, మరి దేవునికి దూరంగా దాక్కున్నట్లుగా కూడా ఈ యొక్క లేఖన భాగం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. అయితే అసలు ఈ ప్రమాదం ఈ టైంలో సడెన్‌గా ఎందుకొచ్చిందో మనం చిట్లేద్దామని చిట్లేసినప్పుడు ఆ చీటి యోనా మీదకి రావటం మరి ఎంతో భయంకరం. అప్పుడు అతడంటాడు, నేను హెబ్రీయుడను, సముద్రమునకు భూమికి సృష్టికర్త అయిన ఆకాశమందు దేవుడైన యెహోవా యందు భయభక్తులు గలవాడను. తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవచ్చున్నట్టు అతడు ఆ మనుషులకు తెలియజేసి ఉండెను గనుక వారు ఆ సంగతి తెలుసుకుని మరింత భయపడిరి. అప్పుడు వారు, సముద్రం పొంగుచున్నది, తుఫాను అధికమవుతుంది, సముద్రం మా మీదకు రాకుండా నెమ్మదించుటట్లు మేము నీకేం చేయమనగా ఆయన అంటాడు, ఎత్తి నన్ను సముద్రంలో పడవేయమని చెబుతాడు దేవుని బిడ్డల. ఎత్తి నన్ను సముద్రంలో పడవేయండి, అప్పుడు వెంటనే అది నెమ్మలిస్తుంది అని చెప్పినప్పుడు ప్రజలు భయపడతారు ఆయన మాటకు. ఎందుకంటే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అంటే, నన్నెత్తి సముద్రంలో పడేసేయండి, సముద్రం నిమ్మలం అయిపోయింది. అంటే యోనాకి తెలుసు దేవుని సన్నిధిలో నుండి మరి తను తప్పిపోతే తన చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇబ్బంది పడతారు అనేటువంటి ఒక ఆలోచన యోనా గ్రహింపులోకి వచ్చి నన్నెత్తి సముద్రంలో పడేయమని అన్నారు. నిజమే, ఓడలో పడవేలు చాలా వస్తువులు పడేశారండి దేవుని బిడ్డలారా. వాళ్ళు తెచ్చుకున్న తినేటువంటి సామాగ్రి మొత్తము మరి సముద్రంలో పడేశారు. సరుకులు పడేశారు. అన్నీ పడేశారు. ఒకటో వచనం చూస్తే. అయినను ఓడ నెమ్మలించలేదు. కానీ ఓడలో పడేయాల్సినటువంటి వస్తువు ఏది అని ఆలోచన చేస్తే యోనా దేవుని బిడ్డలారా. యోనాను మరి ఓడలో పడేయంగానే, మరి ఓడలో నుంచి పడేయంగానే సముద్రం మిక్కిలి నెమ్మలించినట్లుగా మరి లేఖన భాగం సెలవిస్తుంది. నీ హృదయంలో నుండి పడవేయవలసిన పాపం అనే వస్తువు ఏముంది దేవుని బిడ్డలారా? ఆలోచన చేయాలి. ఏది పడేస్తే, నీ హృదయంలో ఉన్న ఏ పాపాన్ని నువ్వు వదిలిపెడితే, అప్పుడు నీ కుటుంబంలోని పరిస్థితులు నెమ్మలిస్తే, నీ యొక్క బంధువులు, స్నేహితులు ఐక్యపరచబడతారు. నీ చుట్టుపక్కల పరిస్థితులన్నీ నెమ్మలానికి రావాలంటే నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి పాపం అనే వస్తువుని నువ్వు ముందుగా పడేయాలని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అది నీ హృదయానికి నొప్పి కలుగుతుంది, గుచ్చుకుంటుంది దేవుని మాట అంటే దేవుడు నిన్ను గద్దిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు అని అర్థం. ఆయన చిత్తములో నువ్వు ఉన్నావని అర్థం. ఉంటే నిన్ను హింసించే నీ ఆలోచనలను దేవుడు క్షమించేటట్లు, వాటి నుండి విడిపించేటట్లుగా మనం ఏం చేయాలి? ప్రార్థనాపూర్వకంగా ప్రార్థన కలిగి ఉండాలి. చూసారా? మరి ఎంత ఆశ్చర్యమైనటువంటి కార్యం. యోనాను తీసుకెళ్ళి ఆ యొక్క సముద్రములో పడవేయగానే సముద్రం ఏం చేసింది? నిమ్మళ పడినట్టుగా లేఖన భాగం సెలవిస్తా ఉంది. ఇంకా యోనా అంటాడు, చేప కడుపులో వస్తున్న నీసు వాసన కన్నా చేప మింగిద్ది కదా, మనకు తెలుసు కదా. 1వ అధ్యాయం 17వ వచనంలో గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యం కడుపులో ఉండెను. అప్పుడు అంటాడు రెండో అధ్యాయంలో ప్రార్థన చేస్తా, చేప కడుపులో ఉన్న వాసన కన్నా నేను చేసిన పాపపు వాసన నాకు ఎక్కువగా అనిపిస్తుంది ప్రభువా అని దేవుడితో అంటాడు దేవుని బిడ్డలారా. అంటే చేప కడుపులో నీసు వాసన వస్తుంది కరెక్టే, కానీ నా పాపమే నాకు ఎక్కువ వాసన అనిపిస్తుంది అని చెప్పేసి దేవుడు మాట్లాడుతాడు. అంత మాత్రమే కాదు, దేవుని ఆజ్ఞకు లోబడని వారిని ఆజ్ఞకు లోబడేటట్లుగా చేసేది దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాట. నీ ఆలోచనలు నిన్ను ఇబ్బంది పెడతాయి. నీ ఆలోచనలు మంచిగా అంటాడు కదా, నువ్వు విస్తారంగా మత్తయి సువార్తలో ఆలోచించడం వల్ల మూరడు ఎక్కువ చేయలేవు, మూరడు తక్కువ అవలేవు. కాబట్టి నీ ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే దైవ చిత్తానుసారంగా ఆలోచన కలిగి ఉంటే నీకు మనసుకి సంతోషము, నెమ్మది వస్తాయి. అట్లా కాకుండా అనేక రకాల ఆలోచనలు నీ బుర్ర మీద దాడి చేస్తా ఉంటే నీకు చికాకు వస్తది. ఇంట్లో పరిస్థితులన్నీ డిస్టర్బెన్స్గా అనిపిస్తాయి నీకు. అందుకే నిన్ను హింస పెట్టే ఆత్మను, నిన్ను హింస పడేటట్లు చేసే ఆ యొక్క ఆలోచన నువ్వు చంపుకోవాలంటే నువ్వు దేవునితో నీకున్న స్నేహము బహుబలంగా పటిష్టంగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునిలో నుండి దేవునితో ఉన్నటువంటి నీ స్నేహాన్ని దూరపరిచేది ఒక ఆలోచన అనేటువంటి దురాత్మ దేవుని బిడ్డలారా, హింస అనే దురాత్మ దేవుని బిడ్డలారా. ఓ ఆలోచన రాగానే అది నీ బ్రెయిన్ని, నీ మనస్సును, నీ జీవితాన్ని బాగా హింస పెడతా ఉంటది. కాబట్టి దేవునికి నిన్ను అది దూరం చేస్తది గనక దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. నీ ఆలోచనలు దైవ చిత్తారంగా ఉండాలి. మరి ఎంత ఆశ్చర్యం అంటే, మనం ఒక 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 ఉదాహరణ చెప్తాను. రాజు ఏ వస్తువు ఇచ్చినా ప్రజలు ఏం చేస్తూ ఉంటారు? తీసుకుంటారు. రాజుని తీసుకుంటారండి? తీసుకో. ఇప్పుడు మనకు ప్రభుత్వం పథకాలు ఇస్తుంది. ఆ పథకాలన్నీ తీసుకుంటాం కానీ అతన్ని యాక్సెప్ట్ చేస్తామా? చేయలేం. ఒక్కోసారి చేయలేం. కాబట్టి దేవుని దగ్గర నుండి మనం అన్నీ పొందుకుంటాం కానీ దేవుణ్ణి మన హృదయంలోకి తీసుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉంటాం. ఎప్పుడైతే నీ ఆలోచనల్ని, నీ యొక్క దృష్టిని మరి దేవుని వైపు కేంద్రీకరించి దేవుని దృష్టిలోకి నువ్వు వచ్చావో అప్పుడు నువ్వు ఒక అనుభవంలోకి వెళ్తావు. నిత్యము అగ్ని మండే అనుభవంలో నువ్వు ఉంటావు. సాతాను నీకోసం ఎన్ని మీటింగ్స్ వేసినా కూడా అవేవి కూడా నిన్నేం చేయలేవు, దేవుని నుంచి నిన్ను దూరపరచలేవని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాట, యోనా దేవుని సన్నిధి నుండి పారిపోయాడు. హవ్వ ఆదాము దేవుని సన్నిధి నుండి దాక్కున్నారు దేవునికి భయపడి. అలాగే రెండోది గమనించినట్లయితే ఇంకొక వ్యక్తి, మరి ఆయన ఎవరు? కయ్యూన్.
యెహోవా సన్నిధి నుండి ఆదికాండం 4వ అధ్యాయంలో కూడా ఆయన కూడా దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోయినటువంటి వ్యక్తిగా ఉన్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాట, మరి నువ్వు ఏ ప్లేస్‌లో ఉన్నా కూడా నీ ఆలోచన దైవ చిత్తానుసారమై ఉండి, దేవునితో నువ్వు సంబంధం కలిగి ఉండి, మరి దేవుని కాడి కిందకు నువ్వు వస్తే నీ జీవితాన్ని దేవుడు ఏం చేస్తాడు? యోనాను మరలా భూమి మీదకు తీసుకొచ్చినట్లు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. నీకు మరి మంచి అనుభవాల్ని, మంచి కృపను దేవుడు దయచేస్తాడు. కాబట్టి నీ ఆలోచనలను దేవుని సన్నిధిలో మరి దేవుని చిత్తానుసారంగా ఉంచుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. మరి మనం గమనిస్తే యోనాలో నుండి, మరి సముద్రముల నుండి, ఓడలో నుండి అన్ని సరుకులు పడేశారు. కానీ యోనా అనే వస్తువుని పడేసినప్పుడే మరి యొక్క సముద్రం నెమ్మది పడింది. అలాగే మన జీవితంలో కూడా మరి ఏ వస్తువు, పాపం అనే ఏ వస్తువు మన హృదయంలోనే ఓడలో మరి ఇబ్బంది పెడుతుందో, మన కుటుంబంలో తుఫాన్లు చెలరేగటానికి, నెమ్మది లేకుండా ఉండడానికి ఏ వస్తువు మనకి ఇరుగ్గా మారిందో ఆ వస్తువును మనం పడేయాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాగే ఆలోచనలు నిన్ను హింస పెడతాయని, నిన్ను ఎదగనీయవని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆలోచనల నుంచి విడుదల పొందాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మూడోది, దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడు నీ ఆలోచన దైవ చిత్తానుసారంగా ఉండి దేవుని చిత్తం నువ్వు చేయడాన్ని బట్టి సాతానుడు నువ్వు అగ్ని మండే అనుభవంలోకి వెళ్తావు గనుక, దేవునితో ఉన్నప్పుడు మండుతూ ఉంటావు గనుక ఎన్ని మీటింగ్స్ పెట్టినా వాడు నీ మీద విజయం పొందడనేటువంటి విషయాన్ని కూడా దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి మరి దేశభక్తి కలిగిన ఏది కలిగినా దేవుని కన్నా ఎక్కువ ఏది మనకి ఇంకా. కాబట్టి దేశాన్ని గౌరవించాలి, దేశంలో ఉన్న పరిస్థితులు మనం గౌరవించాలి. కానీ మన దేవుని మీద ఆధారపడుతూ అన్నిటిని మనం సమపాళల్లో చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆశ్చర్యమైన ఆశీర్వాదాన్ని, కృపను మనం పొందుకుంటాం. కాబట్టి ప్రభు ఇట్టి మాటలను మన వినికిడిలో ఆశీర్వదించి బలపరచును గాక. ప్రియమైనటువంటి వారలారా, మరి మీకు గనక ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు నచ్చుతున్నట్లయితే చూస్తున్నారు, మరి వందనాలు. కంప్లీట్ వీడియో చూడండి. ఎందుకంటే స్టార్టింగ్లో వాక్యం ఉంటుంది, లాస్ట్లోనే దాని యొక్క అర్థము, మర్మము లేదా దానికి తెలిసినటువంటి ఒక అవగాహన కలిగించే విషయాలు చెప్పబడతా ఉంటాయి. కాబట్టి మీరు వాక్యాన్ని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక మంచి కామెంట్ను కూడా తెలియచేయమని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. Praise the Lord. God bless you.